నమస్కారం అండి, రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ గురించి, రైతన్నలకు మేలు చేసే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి నేను చెప్పబోతున్నాను. ఇది కీవా కైపో కంపెనీ వారి agro 90+ అండి. ఇది అత్యాధునికంగా నానో టెక్నాలజీతో తయారు చేసిన మంచి యాక్టివేటర్ గమ్ అండ్ స్ప్రెడ్డర్గా పనిచేసే ఒక గమ్ అని చెప్పుకోవచ్చు. ఇది రైతన్నలు ప్రతి ఒక్క పురుగు మందుల్లో కానివ్వండి, సేంద్రియ ఎరువులో కానివ్వండి, ఎరువులో కానివ్వండి, అందరూ వాడే రైతన్నలకు మేలు చేసే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది యాక్టివేటర్, స్ప్రెడ్డర్, వెట్టర్గా పనిచేస్తుంది. అంటే ఇది గమ్ముకి పెస్టిసైడ్స్ వేస్ట్ కాకుండా రైతన్నలకు మేలు చేసే విధంగా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది అతి తక్కువ ధరకు కంపెనీ వాళ్ళు అందిస్తున్నారు. ఇది ఒక ఎకరానికి 160 ml మాత్రమే యూజ్ అవుతుంది. అంటే దాదాపు ఒక బాటిల్ తీసుకుంటే మీకు 6 నుంచి 7 ఎకర్స్ వరకు రైతన్నలకు మేలు అవుతుంది. దీని ధర 1100 రూపాయలు ఉంది. కానీ ఇది సబ్సిడీలో రైతన్నలకు తక్కువనే వస్తుంది. కావలసిన వారు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. కొరియర్ కూడా సౌకర్యం కలదు. Thank you.